రెండేళ్ల చిన్నారి కడుపులో నుండి వింత వింత శబ్దాలు వినిపించాయి. చిన్నారి కడుపులో నుండి వింత శబ్దాలు రావడం ఏంటని ఆశ్చర్యపోతున్నారా? ఈ అరుదైన సంఘటన వియత్నాంలో జరిగింది. వియత్నాంలోని డీకా సిటీలో నివాసం ఉంటున్న ఓ కుటుంబంలో రెండేళ్ల చిన్నారి కడుపులో నుండి శబ్దాలు వినిపించాయి. చిన్నారికి తీవ్రమైన కడుపు నొప్పి రావడంతో తల్లిదండ్రులు హుటాహుటిన ఆసుపత్రికి తీసుకెళ్లారు. డాక్టర్లు చిన్నారిని పరీక్షించి ఎక్స్రే, అల్ట్రాసౌండ్ తీయగా కడుపులో ఏవో వస్తువులు ఉన్నట్లు గుర్తించారు. వెంటనే ఎండోస్కోప్ సర్జరీ చేశారు. కడుపులో ఉన్న వస్తువులను చూసి ఆశ్చర్యపోవడం డాక్టర్ల వంతయింది. పాప కడుపులో ఏకంగా ఇరవై ఏడు అయస్కాంతాలు తొలగించారు. కడుపులో నుంచి పదకొండు అయస్కాంతాలు, పేగుల మధ్యలో ఇరుక్కున్న ఎనిమిది అయస్కాంతాలను తొలగించారు. ఇక డుయోడిన్ దగ్గర చిన్న పేగులో ఇరుక్కున్న మరో ఎనిమిది అయస్కాంతాలను కూడా తొలగించారు. ఈ సర్జరీకి మూడు గంటలు పట్టిందట. మొత్తానికి పాపకు పునర్జన్మనందించారు. అయస్కాంతాలకు చూషణ శక్తి ఉంటుంది. వాటిని పిల్లలు మింగినప్పుడు పేగుల మధ్యలో ఒకదానికొకటి అతుక్కొని పేగులు చిల్లులు పడే అవకాశం ఉంటుందట. చిన్నపిల్లలు ఉన్నప్పుడు వారికి అందుబాటులో బ్యాటరీలను కానీ అయస్కాంతాలను కానీ ఉంచకూడదని, చిన్న వస్తువులతో ఆడుకుంటున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు.